సార్, ఒకవేళ డైరెక్ట్‌గానే మనం ముఖ్యమంత్రిని ఎన్నిక చేద్దాం అన్నట్టు అమెరికాలో ఇప్పుడు ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ ఎలా ఉంటుందో, అలానే మనం ఇండియాలో కనుక తీసుకున్నట్లయితే, అప్పుడు రిప్రజెంటేటివ్ డెమోక్రసీకి అర్థం లేకుండా పోతుంది కదా! అంటే నేనెలా అంటున్నాను అంటే, మన దగ్గర ఉన్నన్ని భాషలు, కల్చర్స్, కులాలు, మతాలు చాలా విభిన్నంగా ఉంటాయి. అలాంటప్పుడు ఒక్క మనిషి మీద వీళ్ళందరూ నమ్మకం పెట్టుకోవడం అనేది జరిగే పనేనా? అతనొక్కడు వీళ్ళందరి అభిప్రాయాలకి, వీళ్ళందరి వీటికి విలువిస్తాడంటారా?
మంచి ప్రశ్న సాయి. రెండు విషయాలు చూడండి. ఈవేళ సీఎంలు ఈ దేశంలో డిక్టేటర్లు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా
సార్, కానీ ఇప్పుడు నేననేది ఏంటి అంటే, ఒకవేళ డిక్టేటర్ కాదు, కానీ అసెంబ్లీకి లొంగి ఉంటాడు కదా! ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో.
అని మీరు అంటున్నారు. సీఎం అసెంబ్లీని శాసిస్తున్నాడు, అసెంబ్లీకి లొంగి సీఎం లేడు. కాబట్టి ఇది ముఖ్యంగా రాష్ట్రాలలో ఇది అపోహే, వాస్తవం కాదు. రేపు పొద్దున నిజంగా ప్రస్తుతం ఉన్న వ్యవస్థ కంటే అధికారుల విభజనలో ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు బలహీనులు. ఇవాళ ముఖ్యమంత్రి ఏం చెప్తే చట్టం జరిగిపోతుంది అసెంబ్లీలో, ఏం చెప్తే అది బడ్జెట్ వచ్చేస్తుంది. కానీ రెండుకి వేరువేరుగా ఉంటే, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అన్నట్టయితే వీళ్ళు స్వతంత్రంగా నిలబడతారు, అసెంబ్లీ స్వతంత్రంగా నిలబడుతుంది. మీరు చెప్పగానే డూడు బసవన్లాగా చేయెత్తాల్సిన అవసరం లేదు, అలాగే చెప్పిన చట్టం చేయాల్సిన అవసరం లేదు, ఇచ్చిన బడ్జెట్ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నిజానికి ముఖ్యమంత్రి అధికారాలు తగ్గుతే పెరగవు. కానీ ప్రజల మనస్సులో ఏంటంటే ఆయనకి గన్ సాల్యూట్ ఉంటుంది, రాష్ట్రాధినేతగా ఉంటాడు కాబట్టి ఏదో అధికారం పెరిగింది అనుకుంటున్నాం. కాబట్టి అది వాస్తవం కాదు మొట్టమొదటిది. రెండోది, మీరు చెప్పిన సమస్య జాతీయ స్థాయిలో ఉంది. జాతీయ స్థాయిలో కూడా ప్రధా ఇవాళ ప్రధానమంత్రి ప్రత్యక్షంగా ఎన్నికైన రాష్ట్రపతి కంటే బలవంతుడు, ఇందాక నేను చెప్పిన కారణాలుగా. ఇవాళ నరేంద్ర మోదీ గారికి అధికారం ఏమీ లోపం లేదు. కాబట్టి ఇరవై ఒక్క తుపాకుల సాల్యూట్ ఉండదు ఆయనకు, అంతే. కమాండర్ ఇన్ చీఫ్ అని చెప్పి అనవు ఆయన, అంతే తప్ప నిజమైన అధికారం ఆయన చేతుల్లో పూర్తిగా ఉంది. రేపు రాష్ట్రపతిగా ప్రత్యక్షంగా ఎవరైనా వస్తే ఎంతకంటే తక్కువ అధికారం ఉంటుంది. అయినప్పటికీ కూడా సింబాలిక్గా ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ప్రాంతాలు, భాషలు ఉన్న దేశంలో, ఉత్తరాది దక్షిణాది, హిందీ ఇతర భాషలు, హిందూ ముసల్మాన్ ఉన్న దేశంలో కొంచెం భయాందోళనలు ఉంటాయి. కాబట్టి జాతీయ స్థాయిలో ఈ మార్పు అక్కర్లా. రాష్ట్రాల్లో ఇబ్బంది లేదు. రాష్ట్రాలు ఒకే భాష మాట్లాడే రాష్ట్రాలు, అందరూ ఒకరొకరు తెలిసినటువంటిది. కాబట్టి దానివల్ల లాభాలు చాలా ఎక్కువ ఉంటాయి, నష్టాలు చాలా తక్కువ ఉంటాయి. సమర్థుల్ని మంత్రులుగా పెట్టుకోవచ్చు, శాసనసభ్యులు మంత్రులు కాలేరు. మరి ప్రజలకు జవాబుదారీగా ఉంటారు. రోజు ఎమ్మెల్యేలను తృప్తిపరచడం కోసం తప్పులు చేయాల్సిన అవసరం లేదు. అదే సమయంలో ఇష్టం వచ్చిన చట్టాలు జరగవు, అసెంబ్లీ ఒప్పుకుంటేనే చట్టం వస్తుంది. కాబట్టి అధికారుల విభజన వస్తుంది. కాబట్టి రాష్ట్రాల్లో ఈ పని చేస్తే ఖచ్చితంగా పరిపాలన బాగుపడుతుంది. జాతీయ స్థాయిలో బహుశా ఈ పని చేయటం మన దేశం అంత వైవిధ్యం ఉన్న దేశంలో మీరు చెప్పిన కారణంగా అది శ్రేయస్కరం కాదు.
సార్ ఇప్పుడు ఇంకొక రెండు ప్రశ్నలున్నాయి సార్. ఏంటి అంటే ఒకటి మనకి ఎల్ ఆహ్, డెమోక్రసీ అంటే ఐదేళ్లకొకసారి వెళ్లి ఓటేసి రావడమే అన్నది ఒకటి ఉండింది. రెండోదేంటి అంటే ఆహ్, ఎవరైతే అధికారంలో ఉంటున్నారో వాళ్ళు మన కోసం పని చేస్తున్నారు అనేది పక్కన పెట్టేస్తే, మేము ఐదేళ్లకు ఒకసారి ఒక రాజుని ఎన్నుకుంటున్నాం. ఆయన పాలనలోనే మేముంటాం. ఇది నేను పర్టిక్యులర్‌గా ఎందుకు చెప్తున్నాను అంటే సార్, ప్రస్తుతానికి సోషల్ మీడియాలో నేను చూస్తూ ఉన్నాను. ఎవరైనా అధికార పార్టీ పైన ఒక విమర్శ చేస్తే, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం, విమర్శించడం చాలా ముఖ్యమని మనకు తెలుసు.
వెంటనే వేటకుక్కల్లాగా దూకేస్తారు అంతే.
అవును సార్. అవును సార్. వెంటనే ఆయన మా దేవుడు, మా దేవుడిని అలా అంటారా? మీరు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారు? ఇలాంటివి పిచ్చి పిచ్చిగా చూసాను సార్ నేను కామెంట్స్.
కరెక్ట్ కరెక్ట్
ఈ ఈ రెండు అంశాలకి మీరేం చెప్తారు సార్ అసలు వీళ్ళకి?
మంచి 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 ప్రశ్న. ఈవేళ ప్రజలు చాలా మేరకు ఏమనుకుంటున్నారంటే, రాజుని ఎన్నుకుంటున్నాము, కాకపోతే ఎన్నుకుంటున్నాం ఏదో బై మిరకే, ఏదో అద్భుతం వల్ల మా ఓటు ద్వారా రాజు వస్తున్నాడు. ఒకసారి రాజు అయిన తర్వాత అన్నీ వాడు చేసేస్తాడు. వాళ్ళకి సంతోషంగా లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే కూడా వాళ్ళు, మనం ఎమ్మెల్యేని తిడుతున్నాం, వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంట్లో పిల్లలకు ఉద్యోగం కావాలంటే రాజుగారి దగ్గరికి వెళ్తారు, పిల్లలకి స్కూల్లో సీటు కావాలంటే రాజుగారి దగ్గరికి, హాస్పిటల్లో ప్రవేశం కావాలంటే రాజుగారి దగ్గరికి. చివరికి ఏ ఎమ్మెల్యే ఆ పని చేయలేడు, ఎవడు చేయలేడు ఆ పని, ప్రధానమంత్రి చేయలేడు ఆ పని. కానీ ఏదో ఆర్భాటం చేయాలి, చేసినట్టు కనిపించాలి, పెద్ద యంత్రాంగాన్ని పెట్టాలి. ప్రతి ఊళ్ళో ఎవరికైనా సమస్య వస్తే వెంటనే ఒక ఇంటర్మీడియట్గా పెట్టేసి దో మనకి పైరువీలు చేయించాలి. దానికి బోల్డంత ఖర్చు అవుతుంది, హైరాణ అవుతుంది. పెళ్లి జరిగితే ఎమ్మెల్యే గారు రావాలా, మా ఇంట్లో పెళ్లి జరిగితే ఆయన రాకపోతే ఎట్లాగా? రోజుకి ఇరవై పెళ్ళిళ్ళకి వెళ్ళే ఎమ్మెల్యేలను చూశాను నేను. కాబట్టి ఎవరికి ఇది ఈ వ్యవస్థ ప్రజలకి సంతోషంగా లేదు, ఎన్నికైనటువంటి వాళ్ళకి సంతోషంగా లేదు. కాకపోతే బయటికి చెప్తే పరుగు పోతుందని చెప్పి బాధ అంతా భరించి దిగమిక్కుని వాళ్ళు మాట నడు నడుపుతున్నారు. ఒక పక్కనది. రెండో పక్కన ఏమైంది మనకి, మీరు ఇందాక సరైన మాట చెప్పారు, ఓటు వేయటమే ప్రజాస్వామ్యం అనుకున్నాం. మన దేశంలో ప్రజాస్వామ్యం డెమోక్రసీ అనేది ఓట్ అండ్ షౌట్ ఈ రెండుకి పరిమితమైంది. ఓటు వేయటంలో మనంత సంబరపడుతూ పండగలాగా ఓటేసే దేశం ఇంకోటి ఉండదు. ఎన్నికలంటే ఇంత కోలాహలం, ఇంత ఆర్భాటం, ఇంత నాయిస్ ఇంకెక్కడ ఉండదు. చాలా దేశాలు నిశ్శబ్దంగా జరుగుతుంది. రెండోది రెండు షౌట్, ఎన్నిక అయిపోగానే మర్నాడు నుంచి ముర్దాబాద్, రాజీనామా చేయి, ఇస్తీఫాతో ప్రొటెస్ట్. మనంత ప్రొటెస్ట్ చేసేవాళ్ళు బహుశా ఫ్రాన్స్లో చేస్తారేమో మనలాగా. రస్తా రోకోలు, మరి బందులు, నిరాహార దీక్షలు, ధర్నాలు, మనకు ప్రొటెస్టే మనకి జీవితం. ఈ రెండే మనకైంది ప్రజాస్వామ్యం. నిజమైన డెమోక్రసీ అంటే ఇది చాలు. ఓటింగు స్వేచ్ఛ కావాలి కానీ చాలు. డీసెంట్రలైజేషన్ వీలున్నంత వరకు మన దగ్గర జరిగితే నాకు అర్థమవుతుంది అసలు ఎందుకు ఎన్నుకున్నాను, నా డబ్బులతో ఏం జరుగుతుంది, జరగకపోతే నా నష్టం ఏంటి, డెమోక్రసీ మెచ్యూర్ అవుతుంది. అది లేకుండా చేసాం. చాలా కేంద్రీకరించిన డెమోక్రసీ పెట్టాం మనం. రూల్ ఆఫ్ లా లేదు. ఎందుకని వాళ్ళు గూండాలు కూడా ఎమ్మెల్యేలు అవుతున్నారు? ఎందుకని ప్రతి వాడు పదవిని కోరుకుంటున్నాడు? పదవిలోకి వస్తే బడుతున్నాడు బర్రె, వాడు ఏం చెప్తే అదే రాజ్యం, అంతేగాని చట్టం లేదు, పాడు లేదు.
అధికారం ఉన్నవాడికి అన్ని పనులు జరుగుతాయి, అధికారం లేకపోతే ఏమీ జరగదు. రూల్ ఆఫ్ లా లేదు కాబట్టి జవాబుదారితనం లేదు. అందుకని ఒకసారి పదవిలో ఉంటే వాళ్ళు ఎవరు ఏం చేయలేమన్న పరిస్థితి వచ్చింది. కాబట్టి రూల్ ఆఫ్ లా పెట్టాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి రూల్ ఆఫ్ లా పెట్టాలి. పొరపాట్లు జరిగితే సవరించే ఏర్పాట్లు ఉండాలి. మన దేశంలో గుడ్డెద్దు చేలోబట్టట్టు పోవటమే తప్ప తప్పుల్ని అంతా మునిగిపోయేదాకా మనం దాన్ని పట్టించుకునే అవకాశం లేదు. ఇవన్నీ ఈ decentralisation, rule of law, self correcting mechanism ఇవి ఏర్పాటు చేయకుండా ప్రజాస్వామ్యం, డెమోక్రసీ రాణించదు. కొన్ని తప్పులు సవరించాం. ఉదాహరణకి లైసెన్స్ పర్మిట్ రాజ్యంలో ప్రజలకు ఆర్థిక స్వేచ్ఛ లేకుండా మొనోపలీస్ క్రియేట్ చేశాం, దేశం నాశనమైంది. మనకు ఫోన్ కావాలంటే అడుక్కు తినాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. మనకి ఏ వస్తువు కావాలన్నా కూడా దానిలో షార్టేజెస్, కంట్రోల్డ్, ధరలు పెరగటము. ఒకప్పుడు టెలిఫోన్ కొనుక్కుంటే మార్కెట్లో మార్కెట్లో ఎవరైనా తయారు చేసిన ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తే ఆ ల్యాండ్ లైను, ఆ టెలిఫోన్ ఇన్స్ట్రుమెంట్ కొనుక్కుంటే అది క్రైమ్. అది ఇండియాలో నిజంగా క్రైమ్ అది. ఒకప్పుడు తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం పన్నులు వేశారు పంతొమ్మిది వందల డెబ్బైలో. ఒక కాలంలో రెండు లక్షల రూపాయల ఆదాయం దాటితే ఆనాడు పన్ను ఎంత తెలుసు? ఆదాయ పన్ను ఎనభై ఐదు శాతం ఇన్కమ్ ట్యాక్స్, ఎనభై ఐదు శాతం మీద మళ్ళీ పది పదిహేను పర్సెంట్ సర్ఛార్జ్, ఎనభై ఐదు మీద పదిహేను పర్సెంట్ అంటే పన్నెండు పాయింట్ ఏడు ఐదు అంటే తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం పన్ను వంద రూపాయలు సంపాదిస్తే. అవి మార్చాం తొంభై ఒకటి తర్వాత, తప్పులు తెలిసిన తర్వాత మార్చాం. ప్రైవేట్ పెట్టుబడి ప్రోత్సహిస్తుంది. ఇంకా చాలా జరగాలి, ఇంకా ఇప్పటికి కూడా చాలా మనలో మూర్ఖత్వం ఉన్నది, పాత పిచ్చి ఆలోచనలు ఉన్నాయి. కానీ కొంతవరకు మారింది. కానీ వికేంద్రీకరణ జరగాల, డీసెంట్రలైజేషన్ జరగాల, రూల్ ఆఫ్ లా లేదు, ఎలక్ట్రల్ సిస్టమ్ అనేది దెబ్బ కొడుతోంది. అంచేత మనం చాలా విజయాలు సాధించాం ఇన్ని ఇన్ని తప్పులు చేసినా కూడా. గొప్ప విషయం, ఎందుకంటే మన సమాజంలో చాలా గొప్పతనం, మన కుటుంబాలు చాలా బలమైనవి. అలాగే మనకి కులాన్ని మతానికి అతీతమైన ధర్మ నిరత ఉంది. What is right and wrong అన్న ఫీలింగ్ మనందరిలో తప్పులేదు, చేయకూడదు అని చెప్పిన భావం ఉంది. అలా పది మంది ఏమనుకుంటారో, ఇప్పుడు సాయి ఉంటే నేను సాయి నేను పొరపాటు చేస్తే పేరెంట్స్ అనుకుంటారు, తెలిసిన వాళ్ళు అనుకుంటారు, జేపీ గారు అనుకుంటారు, మనకు ఆ బెరుకున్నది. ఇవన్నీ అవసరం సమాజంలో కాపాడడానికి. అందుకని చట్టం సరిగ్గా లేకపోయినా మన దేశంలో ఒక శాంతియుతంగా బతుకుతున్నాం. ఎల్లకాలం ఇట్లా ఉండదు. మనం రూల్ ఆఫ్ లా పెట్టకపోతే, అర్బనైజేషన్లో ఒకటి మొహం ఒకటి తెలియకపోతే నేరాలు పెరిగిపోతాయి. మీరు అమెరికాలో ఇంకో దేశం పోండి, మన పిల్లలు వెడితే అక్కడ అయ్యో ఆ సిటీ చాలా క్రైమ్ ఉంది, మనం సేఫ్గా ఉంటారో లేదో ఏమవుతుందో భయాందోళనలు ఉంటాయి. ఆ పరిస్థితి రాకుండా మనం మిగతా మార్పులు చేసుకుంటే our democracy will succeed even more, మంచి ఫలితాలు సాధించగలం.